నా పేరు స్వామి అండి, రాములు తండా మాది, రంగనాథపాలెం మండలం. ఈ యువ ఇత్తనం అనేది బాణతు చంద్రు వాళ్ళు వేసుకున్నారండి. ఇది ఈ ఇత్తనాలు బాగానే ఉంది, మనం వేసుకోవచ్చు. ఇది యువ ఇత్తనం అనేది మనం వేసుకోవచ్చు. ఎకరానికి ముప్పై ఐదు వరకు వస్తుందండి. కాయలు అయితే బాగుంది, మంచి కాసిందండి. కా మంచిగా చక్క దగ్గర దగ్గర ఉంది, మంచి కాసిందండి యువ ఇత్తనం అండి. మీరు రైతుల వారికి అందరికీ చెప్తున్నా అండి, అందరు వేసుకోవచ్చు. ఈ ఇత్తనాలు మన అను అంజనా షాప్ దగ్గర అక్కడ తీసుకున్నామండి. శ్రీనివాస పేరు శ్రీనివాస దగ్గర తీసుకున్నామండి. సీడు బాగానే ఉంది, వేసుకోవచ్చు అండి. అందరు రైతులు ఈ ఇత్తనాలను వేసుకోవచ్చు. పెట్టుబడి కూడా కొద్దిగా తక్కువ ఉందండి, నల్లి కూడా తక్కువనే ఉంది, మంచిగా ఉందండి. కాయలు మంచిగా ఉంది, తోట మంచిగా వేసుకోవచ్చు అండి. ఇది ముప్పై నుంచి ముప్పై ఐదు వస్తుందండి ఎకరానికి, బాగానే వస్తుంది, బాగానే ఉంది తోట. కాయ దగ్గర దగ్గర సన్న కాపు అండి, కాపు దగ్గర దగ్గర ఉన్నాయి, కాయలు బాగున్నాయి, మంచి సైజుగా ఉన్నాయి కాయలు. తాలకాయ కూడా లేవు, పైన తెల్లమడి కూడా లేదు, బాగానే నీట్గా ఉంది తోట. తెగుళ్ళు ఏం లేదండి, తెగుళ్ళు అయితే ఏం రాలేదు, పెట్టుబడి అంతా పెట్టలేదు, బాగానే ఉంది కాయలు. పోయిన సంవత్సరం అండి వేసినాము తోట, నల్లి పరంగా ఏమీ దిగుబడి రాలేదండి. ఈ సంవత్సరం అయితే ఈ విత్తనం తీసుకున్నాం, ఆంజనేయ seeds దగ్గర సీడ్ తీసుకున్నామండి మేము. ఈ కాయలు బాగానే ఉంది, తోట వేసుకోవచ్చు అండి. ఇది పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా బెటర్గా ఉంది, ఇది వేసుకోవచ్చు అందరూ. పెట్టుబడి విషయంలో పోయిన సంవత్సరం పెట్టుబడి బాగానే వేసామండి. ఎకరానికి ఐదు ఆరు క్వింటాలు కూడా రాలేదు దిగుబడి పోయిన సంవత్సరం. ఈ సంవత్సరం కొద్దిగా బాగానే ఉంది సార్, వేసుకోవచ్చు అందరూ రైతులు. ఎందుకంటే ఈ విత్తనాలు చూసినా మీరు రేపు ఫీల్డ్ పెట్టినా ఇదే బాగుంటుంది, మీరు వచ్చి చూసుకోవచ్చు అండి. ఇది తోట అయితే బాగానే ఉంది. వచ్చినా కూడా పూత అయితే బాగానే ఉందండి, పూత రాలకుండా మంచిగా సీడు నెంబర్ వన్గా ఉందండి. ఇది తోట ఎవరైనా వేసుకోవచ్చని రైతులు రైతు వారిగా చెప్తున్నా. నేను కూడా రైతేనే. ఈ చంద్రు వాళ్ళ తోట కొద్దిగా పోయిన సంవత్సరం కంటే వర్షం ఉన్నా ఈ సంవత్సరం వర్షం బాగున్నా కూడా తోట అయితే బాగానే ఉంది, ఏమన్నా వేసుకోవచ్చు సార్.
నమస్కారం అండి, నా పేరు వినోద్ కుమార్, మాది రాములతండ విలేజ్, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా. మేము వేసుకునేది యువ యువ అండి. ఈ సీడ్ అయితే బాగుంది. పోయిన సంవత్సరం నల్లి వచ్చి మొత్తం ఎకరానికి ఐదు క్వింటాలే కాలేదు. ఈ సంవత్సరం అయితే ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు అవుతుందండి. అయితే ఈ యువ పరంగా చూసుకుంటే మనకు మంచిగానే ఉందండి. మనం ఆంజనేయ సీడ్ దగ్గర తీసుకున్నామండి, గాంచోకు శ్రీనివాసరావు గారి దగ్గర తీసుకున్నామండి మేము. కాపు కూడా దగ్గర దగ్గర ఉందండి, మంచిగా దగ్గర దగ్గర కాయలు కూడా మంచిగా నీట్గా ఉందండి. తాళ్ళు అనేది లేదు, మచ్చకాయలు కానీ తాళ్ళు కానీ అట్లాంటివి ఏం లేదండి. ఈ సంవత్సరం నల్లి కూడా అంత దీనికి రాలేదండి. గుబ్బ కానీ అట్లాంటివి మొత్తానికి తట్టుకొని బాగానే ఉందండి తోట. పెట్టుబడి వచ్చేసి కొంచెం తక్కువనే పెట్టినామండి. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం కొంచెం తక్కువ అండి. దిగుబడి ఎక్కువ ఉంది, పెట్టుబడి కొంచెం తక్కువ ఉందండి. రైతులకు యువ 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 సీడ్ అనేది కొంచెం మేలండి, అందరూ వేసుకోవచ్చు. యువ యువ సీడ్ అనేది మేము కోరుకుంటాం అందరు రైతులకి. తెగుళ్ళు అనేది తెగుళ్ళు అంతగానే రాలేదండి. గుబ్బ కానీ తెగుళ్ళు కానీ మచ్చలు కానీ ఇది కానీ కొల్లు కుమ్మ కుళ్ళుడు కానీ అట్లాంటివి తట్టుకొని మంచిగానే ఉందండి తోట. దిగుబడి వచ్చేసి ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు వస్తుందండి. ఇది యువ సీడు మనం ఆంజనేయ సీడ్ దగ్గర తీసుకున్నామండి.
శ్రీనివాసరావు గారి దగ్గర, గాంధీ చౌక్. పోయిన సంవత్సరం ఏరే సీడ్ వాడేవండి, అంతకన్నా ఇది లేదండి. మొత్తం నల్లి వచ్చి మొత్తం ఆగం ఎకరానికి ఐదు ఆరు క్వింటాలు అయిందండి. ఈ సంవత్సరం ఈసారి వచ్చేసి ఈ వేసుకున్నాం, ఇవ వేసుకున్నాం కాబట్టి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి వచ్చేటట్టు ఉందండి. కాయ నాణ్యత వచ్చేసి కొంచెం దగ్గర దగ్గర గనుపులండి, మంచిగా పూత మీద ఉందండి, నీట్గా ఉందండి తోట. ఈ విత్తనం కావాలనుకునే వాళ్ళు ఈ వీడియోలో ఈ నెంబర్ ఉంటుంది, వాళ్ళకి సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.
రాములతండ సార్, నా పేరు బోడమంగిలాలు. ఈ తోట నేను చూడటానికి వచ్చిన కాయలు బాగున్నాయి, చిన్న కాయలు, బారకాయలు, దగ్గర కనుపు తోట అయితే బాగున్నాయి. ఈ విత్తనం అయితే మనం వేసుకోవచ్చు, రైతు వారు ఇబ్బంది ఏం లేదు. దీని గురించి మనం ఆలోచించకూడదు, మనం చూసుకొని వేసుకోవచ్చు. మంచి విత్తనం ఇది. దగ్గర దగ్గర కనుపు మంచి కాపు వచ్చింది. చెట్లు నీట్గా ఉన్నాయి, గుబ్బ లేదు, నల్లి లేదు, అన్ని తట్టుకొని మంచిగా ఉన్నాయి చెట్లు. పెట్టుబడి బాగా తక్కువనే చెప్పారు, నేను అడిగాను వాళ్ళకు తక్కువనే చెప్పారు. కాయ బారు మంచి మంచి నీట్గా ఉన్నాయి కాయలు, తాళ కాయలు లేవు, పచ్చికాయలు ఎక్కువ ఉన్నాయి, పండు ఎర్రకాయలు పండినవి తక్కువ ఉన్నాయి. కానీ ఇవన్నీ పండితే ఇంకా ఎక్కువ మనకి దిగుబడి మనకి వినిపిస్తుంది. నెక్స్ట్ ఇదే వాడదామని, ఇదే వేసుకుందామని చూసాము, బాగున్నాయి, ఇదే వేసుకుందాం అనుకుంటున్నాం. వేసుకోవచ్చు రైతు వాళ్ళు ఏమైనా వేసుకోవచ్చు.